లాస్ట్గా మీకు ఒక చిన్న ప్రయోగం చేద్దాము. అందరూ కూడా మీ రెండు ఏళ్ళు ఇలా పెట్టుకోండి, మీ రెండు ఏళ్ళు ఇలా పెట్టుకోండి. ఈ ఏలు మధ్యలో మీ జీవితంలో ఏ సమస్య ఉందో దాన్ని పట్టుకుంటారు. ఆ సమస్యకు దృష్టి ఇస్తున్నారు. అది శారీరక రోగం కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, సంస్కారాలు కావచ్చు, ఏదే వ్యక్తుల నుండి మీకు వచ్చేటువంటి ఇబ్బందులు కావచ్చు. ఏదన్నా ఒక పరిస్థితి దీని మధ్యలో పెట్టుకోండి, దానికి దృష్టి ఇవ్వండి. కళ్ళు మూసుకోవద్దు, దృష్టి ఇవ్వండి. దృష్టిస్తూ మీ మనస్సులో సంకల్పం చేయండి, నేను ఈ పరిస్థితి కన్నా చాలా పవర్ఫుల్, నేను చాలా శక్తిశాలి, నేను చాలా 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 శక్తిశాలి. ఈ సృష్టిలో స్వయం భగవంతుడు నాకు వరమిచ్చాడు, నువ్వు మాస్టర్ సర్వశక్తివానని. ముందుగా నా మనస్సులోని ప్రభావం తగ్గిపోయింది, పరిస్థితులపై నుండే బరువు తగ్గిపోయింది, భయము తగ్గిపోయింది, చింత తగ్గిపోయింది. డ్రామా కళ్యాణకారి, ఏమవుతాందో మంచిదవుతాంది. నేను silence power, stop, delete, stop, delete, stop, delete, అన్నీ డిలీట్ అయిపోయింది. నెమ్మది నెమ్మదిగా దాని సైజ్ తగ్గుతూ వస్తున్నట్లు చిన్నగా చేసుకోండి. పరిస్థితి మీ మనసు కింద చిన్నగా అవుతా ఉంది, చిన్నగా అవుతా ఉంది, చిన్నగా అవుతా ఉంది. మీ స్థితి పవర్ఫుల్, పరిస్థితి చిన్నగా అవుతా ఉంది, చిన్నగా అవుతా ఉంది, చిన్నగా అవుతా ఉంది. ఆవగింజంత అయిపోయింది. ఆవగింజని కూడా చిన్నగా అవుతా ఉంది, తేలికవుతా ఉంది, తేలికవుతా ఉంది, తేలికవుతా ఉంది. దూతిలాగా అయిపోయింది, కాటన్ అయిపోయింది, పత్తిలాగా అయిపోయింది. దీన్ని మీరిప్పుడు ఉఫ్ అంటారు, ఎగిరిపోయింది, ఎగిరిపోయింది, అయిపోయింది. ఇలా ప్రాక్టీస్ చేయండి.
మీ మనస్సుని పవర్ఫుల్ చేయండి, పరిస్థితిని దూతిలాగా చేసుకో. అవుతుందా? అవుతుందా? ఎప్పుడెప్పుడు ప్రాబ్లం వస్తుంది, ఆ ప్రాబ్లంని ఇలా పెట్టుకోండి, నేను దీనికి నా పవర్ఫుల్ అని మాట్లాడండి, చిన్నగా చేయండి, డిలీట్ చేయండి, స్టాప్ చేయండి, దూతిలాగా చేసుకోండి. ఉఫ్ అని ఊదితే ఏమవుతుంది? ఎగిరిపోతుంది. అప్పుడు ఎవరు పవర్ఫుల్ అయిపోతారో? పరిస్థితి పవర్ఫుల్లా, ఆత్మ పవర్ఫుల్? అర్థమైందా? ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా ఎవరు? పవర్ఫుల్ ఆత్మలు. ఎవరు కూర్చున్నారు? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎవరు? సైలెన్స్ పవర్ ఆత్మలు. ఏ ఆత్మలు?